Welcome to K B R News.
R T C bus కింద పడి ఓ ద్విచక్ర వాహనదారుడు మృతి చెందాడు. ట్రాఫిక్ పోలీసుల నిర్లక్ష్యం వల్లే ఆ వ్యక్తి మృతి చెందాడంటూ వాహనదారులు రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేపట్టారు. హైదరాబాద్ నగరంలోని బాలానగర్లో ఆర్టీసీ బస్సు కింద పడి ద్విచక్ర వాహనదారుడు మృతి చెందాడు. తనిఖీలో భాగంగా ట్రాఫిక్ పోలీసులు బైక్ను ఆపేందుకు ప్రయత్నించారు. ఈ క్రమంలో బైక్ అదుపు తప్పడంతో వాహనదారుడు కింద పడ్డాడు. అదే సమయంలో వేగంగా వస్తున్న ఆర్టీసీ బస్సు అతడి తలపై నుంచి వెళ్లడంతో అక్కడికక్కడే మృతి చెందాడు. ట్రాఫిక్ పోలీసుల నిర్లక్ష్యం వల్లే ఆ వ్యక్తి మృతి చెందాడంటూ వాహనదారులు ఆందోళనకు దిగారు. దీంతో జీడిమెట్ల నుంచి బాలానగర్ మార్గంలో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. పెద్ద ఎత్తున వాహనాలు నిలిచిపోయాయి. పోలీసులు విచ్చలవిడిగా ఇటీవల హెల్మెట్ పేరుతో భారీగా వసూలు చేస్తున్నారని, ఇలాంటి సమస్యలను అడ్డు పెట్టుకుని చివరికి ప్రాణాలకు ముప్పు తెచ్చిన పోలీసులను ప్రజలు ప్రశ్నిస్తుండగా లాఠీలు చూపించడం సమంజసం కాదని వాహన యజమానులు తీవ్రంగా ఖండించారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని వాళ్ళు డిమాండ్ చేశారు.
ఎందుకు సార్ లాఠీ చార్జీ?